ఓం శాంతి. ఫిబ్రవరి 24వ తారీఖు 2024 ఉదయం మురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, మీరిప్పుడు హంసలుగా అయ్యే పురుషార్థము చేస్తున్నారు. మీరు ఈ లక్ష్మీనారాయణల వలె హంసలుగా అనగా సంపూర్ణ నిర్వికారులుగా అవ్వాలి. ప్రశ్న: ఈ జ్ఞాన మార్గంలో తీవ్రంగా వెళ్లేందుకు సహజమైన విధి ఏమిటి? జవాబు: ఈ జ్ఞాన మార్గంలో తీవ్రంగా వెళ్లేందుకు మిగిలిన ఆలోచనలన్నీ సమాప్తం చేసి తండ్రి స్మృతిలో లగ్నమైపోండి. దీని ద్వారా వికర్మలు వినాశనమైపోతాయి మరియు చెత్త అంతా తొలగిపోతుంది. స్మృతి యాత్రయే ఉన్నతమైన పదవికి ఆధారం. దీని ద్వారానే మీరు గవ్వల నుండి వజ్రాలుగా అవ్వగలరు. మిమ్మల్ని గవ్వల నుండి వజ్రాలుగా, పతితుల నుండి పావనంగా తయారు చేసే కర్తవ్యం తండ్రిదే. ఈ కర్తవ్యాన్ని నిర్వర్తించకుండా తండ్రి కూడా ఉండలేరు. ఓం శాంతి. ఈ ప్రపంచంలో కొందరు హంసలుగాను కొందరు కొంగలుగాను ఉన్నారని తండ్రి కూర్చొని పిల్లలకు అర్థం చేయిస్తారు. ఈ లక్ష్మీనారాయణులు హంసలు, మీరు వీరి సమానంగా అవ్వాలి. దైవీ సాంప్రదాయము వారిగా తయారవుతున్నామని మీరంటారు. తండ్రి చెప్తున్నారు, మీరు దైవీ సాంప్రదాయులుగా అవుతున్నారు. నేను మిమ్మల్ని హంసలుగా తయారు చేస్తాను. ఇప్పుడింకా పూర్తి హంసలుగా అవ్వలేదు, ఇప్పుడు తయారవ్వాలి. హంస ముత్యాలను స్వీకరిస్తుంది, కొంగ చెడును తింటుంది. ఇప్పుడు మనము హంసలుగా అవుతున్నాము. అందుకే దేవతలను పుష్పాలని అంటారు. ఇక కలియుగ మనుషులను ముళ్ళు అని అంటారు.
హంసలుగా ఉండే వారము మళ్ళీ కిందకు దిగుతూ కొంగలుగా అయ్యారు. అర్ధకల్పము హంసలు, అర్ధకల్పము కొంగలు. హంసలుగా అవ్వడంలో కూడా మాయ చాలా విఘ్నాలను వేస్తుంది. ఎంతో కొంత కిందకు పడిపోవడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా దేహాభిమానము వలన కింద పడిపోవడం జరుగుతుంది. ఈ సంగమయుగంలోనే పిల్లలైన మీరు పరివర్తన చెందాలి. మీరు హంసలుగా తయారైన తర్వాత ఇక హంసలే హంసలుంటారు. హంసలు అనగా దేవీ దేవతలు. వారు సత్యయుగంలో కొత్త ప్రపంచంలో ఉంటారు. పురాతన ప్రపంచంలో ఒక్క హంస కూడా ఉండజాలదు. భలే సన్యాసులున్నారు, కానీ వారు హద్దు సన్యాసులు. మీరు బేహద్దు సన్యాసులు. బాబా మీకు బేహద్దు సన్యాసాన్ని నేర్పించారు. ఈ దేవతల వలె సర్వగుణ సంపన్నులుగా ఇతర ఏ ధర్మము వారు అవ్వనే అవ్వరు. ఆది సనాతన దేవీ దేవతా ధర్మాన్ని స్థాపన చేసేందుకు తండ్రి కూడా వచ్చారు. మీరే కొత్త ప్రపంచంలో మొట్టమొదట సుఖములోకి వస్తారు. ఇంకెవ్వరూ కొత్త ప్రపంచంలోకి రారు. ఇప్పుడు ఆ దేవతల ధర్మమే ప్రాయలోపమైపోయింది. ఈ విషయాలను కూడా మీరిప్పుడే వింటున్నారు, అర్థం చేసుకుంటున్నారు. ఇంకెవ్వరూ అర్థం చేసుకోలేరు. అవన్నీ మనుష్య మతాలు. వికారాల నుండే అందరూ జన్మించారు కదా. సత్యయుగంలో వికారాల మాటే లేదు. దేవతలు పవిత్రంగా ఉండేవారు. అక్కడ యోగబలము ద్వారానే అన్నీ జరుగుతాయి. అక్కడ పిల్లలు ఎలా జన్మిస్తారో ఇక్కడ పతిత మనుషులకు ఏం తెలుసు? దాని పేరే నిర్వికారీ ప్రపంచము. వికారాల మాటే ఉండదు. జంతువులు మొదలైనవి ఎలా జన్మిస్తాయని ప్రశ్నిస్తారు. వారితో చెప్పండి, అక్కడ వికారాల మాటే ఉండదు. ఉన్నదే యోగ బలము. అది 100% నిర్వికారీ ప్రపంచము. మేము శుభాన్నే పలుకుతాము.
మీరెందుకు అశుభాన్ని చెప్తారు? దీని పేరే వేశ్యాలయము మరియు దాని పేరే శివాలయము. ఆ శివాలయ స్థాపన శివబాబా చేస్తున్నారు. శివబాబా సర్వోన్నతమైన టవర్ కదా. శివాలయాన్ని కూడా ఈ విధంగా పొడవుగా నిర్మిస్తారు. శివబాబా మిమ్మల్ని సుఖమునిచ్చే టవర్లుగా చేస్తారు. సుఖ టవర్లోకి తీసుకువెళ్తారు. అందువల్లనే బాబాపై చాలా ప్రీతి ఉంటుంది. భక్తి మార్గంలో కూడా శివబాబా జతలో ప్రీతి ఉంటుంది. శివబాబా మందిరానికి చాలా ప్రీతిగా వెళ్తారు. కానీ కొద్దిగా కూడా అర్థం చేసుకోరు. ఇప్పుడు పిల్లలైన మీరు సర్వగుణ సంపన్నులుగా అవుతున్నారు. ఇప్పుడింకా సంపూర్ణంగా తయారవ్వలేదు. మీ రాజధాని పూర్తి స్థాపన జరిగినప్పుడే మీకు పరీక్ష ఉంటుంది. మిగిలిన వారంతా సమాప్తమైపోతారు. తర్వాత నెంబరు వారుగా కిందకు కొద్ది కొద్దిగా వస్తూ ఉంటారు. మీ రాజ్యము మొదటే ప్రారంభమవుతుంది. మిగిలిన ధర్మాల వారికి మొదట రాజ్యము ప్రారంభం కాదు. మీది కింగ్డమ్. ఈ విషయాలు పిల్లలైన మీకు మాత్రమే తెలుసు. పిల్లలు బెనారస్లో సేవ చేసేందుకు వెళ్ళారు. వారికి అర్థం చేయించాలనే నష ఉంది. కానీ అక్కడి వారు ఇంతగా అర్థం చేసుకోలేరు. కోటిలో కొందరనే గాయనం కూడా ఉంది. అతి కష్టము మీద ఎవరో ఒకరు హంసలుగా తయారవుతారు. హంసగా అవ్వలేదంటే తర్వాత చాలా శిక్షలను అనుభవిస్తారు. కొందరు 95% శిక్షలు పొంది 5% మాత్రమే పరివర్తన అవుతారు. అతి ఉన్నతమైన మరియు అతి నీచమైన నెంబర్లైతే ఉంటాయి కదా. ఇప్పుడు ఎవ్వరూ తమను హంసలని చెప్పుకోలేరు. పురుషార్థము చేస్తున్నారు. జ్ఞానము పూర్తయినప్పుడు యుద్ధము కూడా ప్రారంభమవుతుంది. జ్ఞానము పూర్తిగా తీసుకోవాలి కదా.
ఆ యుద్ధమే అంతిమ యుద్ధం అవుతుంది. ఇప్పుడెవ్వరూ 100% స్థితికి చేరుకోలేరు. ఇప్పుడు ఇంటింటికి సందేశాన్ని చేర్చాలి. చాలా గొప్ప గొప్ప తిరుగుబాటు ప్రారంభమవుతుంది. ఎవరెవరికి గొప్ప గొప్ప ఆశ్రమాలు తయారై ఉన్నాయో అవన్నీ కదలడం ప్రారంభమవుతుంది. భక్తి సింహాసనం కదలడం ప్రారంభమవుతుంది. ఇప్పుడిది భక్తుల రాజ్యము కదా, దానిపై మీరు విజయం పొందుతారు. ఇప్పుడు ప్రజలపై ప్రజల రాజ్యముంది, తర్వాత మారిపోతుంది. ఈ లక్ష్మీనారాయణల రాజ్యమవుతుంది. మీరు సాక్షాత్కారాలను పొందుతూ ఉంటారు. ప్రారంభంలో రాజధాని ఏ విధంగా నడుస్తుందో మీకు చాలా సాక్షాత్కారాలను చేయించారు. కానీ సాక్షాత్కారాలను పొందిన వారు ఈరోజు లేనే లేరు. ఇది కూడా నాటకం. డ్రామాలో ఎవరికి ఏ పాత్ర ఉంటుందో అది నడుస్తూనే ఉంటుంది. ఇందులో మనము ఎవ్వరినీ మహిమ చేయము. తండ్రి కూడా చెప్తున్నారు, మీరు నన్ను మహిమ చేసేదేముంది? నా కర్తవ్యమే పతితులను పావనంగా చేయడం. విద్యార్థులను చదివించడమే టీచరు కర్తవ్యం. తన కర్తవ్యాన్ని తాను చేసేవారిని మహిమ చేసే అవసరమేముంది? బాబా చెప్తున్నారు, నేను కూడా డ్రామాకు వశమై ఉన్నాను. ఇందులో శక్తి ఏముంది? ఇది నా కర్తవ్యము. కల్పకల్పము సంగమయుగంలో వచ్చి పతితులను పావనంగా చేసే మార్గాన్ని తెలియజేస్తాను. నేను పావనంగా చేయకుండా ఉండలేను. నా పాత్ర యాక్యురేట్. ఒక్క సెకండు కూడా ఆలస్యంగా లేక ముందుగా నా పాత్ర రాజాలదు. పూర్తి ఖచ్చితమైన సమయంలో పాత్రను చేస్తాను. సెకండు సెకండు ఏది గడిచిపోతూ ఉంటుందో డ్రామా నా ద్వారా చేయిస్తుంది. నేను పరవశుడను. ఇందులో మహిమ చేసే మాటే లేదు. నేను కల్పకల్పము వస్తాను. పతితులను పావనంగా తయారు చేసే బాబా రండి అనే మీరు నన్ను పిలుస్తారు. ఎంత పతితులుగా అయిపోయారు! ఒక్కొక్క అవగుణాన్ని వదిలేందుకు ఎంతో శ్రమ చేయవలసి వస్తుంది.
చాలా సమయము పాటు పవిత్రంగా ఉండి కూడా మళ్ళీ నడుస్తూ నడుస్తూ మాయ చెంపదెబ్బ తగులుట ద్వారా ముఖము నల్లగా చేసుకుంటారు. ఇది తమో ప్రధాన ప్రపంచము. మాయా శత్రువు చాలా ఎదిరిస్తుంది. సన్యాసులు కూడా వికారాల నుండే జన్మిస్తారు. ఎవరి జ్యోతి జ్యోతిలో లీనమైపోలేదు. ఎవ్వరూ తిరిగి వెళ్ళలేరు. ఆత్మ అవినాశి కనుక ఆత్మ పాత్ర కూడా అవినాశియే. మరి జ్యోతి జ్యోతిలో ఎలా ఇమిడిపోగలదు? ఎంతమంది మనుషులున్నారో అన్ని మతాలు ఉన్నాయి. అవన్నీ మనుష్య మతాలు. ఈశ్వరీయ మతము ఒక్కటే. దేవతల మతమైతే ఇక్కడ ఉండదు. దేవతలు సత్యయుగంలో ఉంటారు. కనుక ఇవన్నీ బాగా అర్థం చేసుకోవాల్సిన విషయాలు. మనుషులు ఏమాత్రము అర్థం చేసుకోరు. అందుకే మాపై దయచూపండని ఈశ్వరుణ్ణి పిలుస్తారు. తండ్రి చెప్తున్నారు, నేను మిమ్మల్ని ఇలా పూజకు యోగ్యులుగా తయారు చేస్తాను. మీరు పూజకు యోగ్యులుగా అవుతారు. ఇప్పుడు ఇంకా పూజకు యోగ్యులుగా అవ్వలేదు, అవుతున్నారు. మేమిలా అవుతామని మీకు తెలుసు. భక్తి మార్గంలో మనకే ఈ మహిమ జరుగుతుంది. మందిరాలు మనవే తయారవుతాయి. చండికాదేవి మేళా కూడా జరుగుతుందని మీకు తెలుసు. తండ్రి శ్రీమతానుసారము నడవని వారే చండికాదేవీలు. అయినా విశ్వాన్ని పవిత్రంగా చేయడంలో కొంతలో కొంతైనా సహయోగము చేస్తుంది కదా, సేనాని కదా. శిక్షలు మొదలైనవి పొందినా మళ్ళీ విశ్వాధికారులుగా అయితే అవుతారు కదా. ఇక్కడ ఎవరైనా ఆటవికులు ఉన్నట్లయితే వారు కూడా మేము భారతదేశానికి యజమానులమని అంటారు కదా. ఒకవైపు భారతదేశం అన్నింటికంటే ఉన్నతమైన దేశమని చెప్తూ ఉంటారు. మరొక వైపు భారతదేశానికి ఏ గతి పట్టిందో చూడండని పాడుతూ ఉంటారు. రక్తపు నదులు ప్రవహిస్తూ ఉంటాయి. ఒక రికార్డులో మహిమ, మరొక రికార్డులో నింద జరుగుతుంది.
కొంచెం కూడా అర్థం చేసుకోరు. మీకు తండ్రి కూర్చొని యథార్థ రీతిలో అర్థం చేయిస్తారు. వీరికి భగవంతుడు చదివిస్తారని మనుషులకు తెలియదు. ఓహో, వీరు భగవంతుణ్ణే టీచరుగా చేసుకొని ఉన్నారని అంటారు. అరే, భగవానువాచ ఉంది కదా, నేను మిమ్మల్ని రాజాధిరాజులుగా తయారు చేస్తాను. కేవలం భగవద్గీతలో మనుషుల పేరుని వేసి గీతను ఖండించేశారు. కృష్ణ భగవానువాచ అంటే అది మనుషుల మతమైనట్లే. కృష్ణుడు ఇక్కడికి ఎలా వస్తాడు? అతడేమో సత్యయుగ రాకుమారుడు. అతనికి ఈ పతిత ప్రపంచంలోకి రావలసిన అవసరమేముంది? తండ్రిని గురించి పిల్లలైన మీకు మాత్రమే తెలుసు. మీలో కూడా చాలా తక్కువ మందికి మాత్రమే యథార్థ రీతిగా తెలుసు. పిల్లలైన మీ నోటి నుండి సదా రత్నాలే వెలువడాలి, రాళ్ళు వెలువడరాదు. మేము ఆ విధంగా అయ్యామా అని స్వయాన్ని ప్రశ్నించుకోవాలి. భలే తాము బురద నుండి త్వరగా బయటపడాలని కోరుకున్నా త్వరగా వెలువడలేరు, సమయం పడుతుంది. మీరు చాలా శ్రమ చేయవలసి ఉంటుంది. అర్థం చేయించే వారిలో కూడా నెంబర్ వారీగా ఉన్నారు. అంతిమములో యుక్తియుక్తంగా అర్థం చేయించడం జరుగుతుంది. అప్పుడు మీ బాణాలు తగులుతాయి. ఇప్పుడు మా చదువు సాగుతూ ఉందని మీకు తెలుసు. చదివించేవారు ఒక్కరే, అందరూ వారి నుండే చదువుకుంటారు. ముందుకు వెళ్ళే కొలది ఎటువంటి యుద్ధాలను చూస్తారంటే ఇక ఆ విషయమే అడగవద్దు. చాలా భయంకరమైన యుద్ధాలు జరుగుతాయి. యుద్ధములో అయితే చాలామంది మరణిస్తారు. అప్పుడు ఇంతమంది ఆత్మలు ఎక్కడికి వెళ్తారు? వెళ్ళి అందరూ ఒకేసారి జన్మ తీసుకుంటారా? వృక్షము పెద్దదిగా అవుతుంది. చాలా కొమ్మలు, రెమ్మలు, ఆకులు వెలువడతాయి. రోజూ ఎంతోమంది జన్మిస్తారు, ఎంతోమంది మరణిస్తూ కూడా ఉంటారు.
కానీ ఎవ్వరూ తిరిగి వాపస్ వెళ్ళలేరు. మనుషుల వృద్ధి జరుగుతూ ఉంటుంది. ఈ అనవసరమైన చిల్లర విషయాలలోకి వెళ్లేందుకు బదులు తండ్రిని స్మృతి చేస్తే దాని నుండి మీ వికర్మలు వినాశనం అవుతాయి మరియు చెత్త తొలగిపోతుంది. ఇక రెండవ విషయం, మీరు దీనిని గురించి విచారము చేయకండి. మొదట ఇలా తయారయ్యేందుకు పురుషార్థము చేయండి. ముఖ్యమైన విషయము స్మృతి యాత్ర మరియు అందరికీ సందేశాన్ని ఇవ్వడం. సందేశకుడు ఒక్కరే. ధర్మస్థాపకులను కూడా సందేశకులు మరియు ఉపదేశకులని అనలేరు. సద్గతి దాత ఒక్క సద్గురువు మాత్రమే. భక్తి మార్గంలో మనుషులు ఎంతో కొంత మంచిగా పరివర్తన అవుతారు. ఏదో ఒక దానము కూడా చేస్తారు. తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు కూడా ఏదో ఒకటి దానమిచ్చి వస్తారు. ఈ అంతిమ జన్మలో కూడా తండ్రి మిమ్మల్ని వజ్ర సమానంగా తయారు చేస్తారని పిల్లలైన మీకు తెలుసు. దీనినే అమూల్యమైన జీవితమని అంటారు. కానీ అంతటి పురుషార్థము చేయవలసి ఉంటుంది. మా దోషమేమీ లేదని మీరంటారు. అరే, నేను మిమ్మల్ని సుందరమైన పుష్పాలుగా చేసేందుకు వచ్చాను. మరి మీరెందుకు తయారవ్వరు? మిమ్మల్ని పావనంగా చేయడమే నా కర్తవ్యం. మరి మీరెందుకు పురుషార్థం చెయ్యరు? పురుషార్థం చేయించే తండ్రైతే లభించారు. ఈ లక్ష్మీనారాయణలను ఈ విధంగా ఎవరు తయారు చేశారో ప్రపంచానికి తెలియదు. తండ్రి సంగమయుగంలోనే వస్తారు. ఇప్పుడు మీ విషయాలను ఎవరూ అర్థం చేసుకోరు. మున్ముందు మీ వద్దకు చాలామంది వచ్చినప్పుడు ఆ సన్యాసుల గ్రాహకులు తగ్గిపోతారు. ఈ వేదశాస్త్రాల సారాన్ని నేను మీకు వినిపిస్తానని తండ్రి చెప్తున్నారు. భక్తి మార్గంలో లెక్కలేనంత మంది గురువులున్నారు. సత్యయుగంలో అందరూ పావనంగా ఉండేవారు. తర్వాత పతితులుగా అయ్యారు. ఇప్పుడు తండ్రి మళ్ళీ వచ్చి మీకు బేహద్దు సన్యాసాన్ని చేయిస్తున్నారు.
ఎందుకంటే ఈ పురాతన ప్రపంచం ఇప్పుడు సమాప్తమవ్వనున్నది. అందువలన ఈ శ్మశానం నుండి బుద్ధి యోగాన్ని తొలగించి తండ్రినైన నన్నొక్కరినే స్మృతి చేస్తే మీ వికర్మలు వినాశనమవుతాయని తండ్రి చెప్తున్నారు. ఇది వినాశ సమయం. అందరి లెక్కాచారాలు సమాప్తం కానున్నాయి. ప్రపంచమంతటిలో ఎంతమంది ఆత్మలున్నారో వారిలో మొత్తం పాత్ర అంతా నిండి ఉంది. ఆత్మ శరీరాన్ని ధరించి పాత్రను అభినయిస్తుంది. కనుక ఆత్మ కూడా అవినాశి, పాత్ర కూడా అవినాశియే. ఇందులో ఏమాత్రము వ్యత్యాసం ఉండదు. ఉన్నది ఉన్నట్లుగా పునరావృతమవుతూనే ఉంటుంది. ఇది చాలా పెద్ద బేహద్ నాటకం. నెంబర్ వారుగా అయితే ఉంటుంది కదా. కొందరు ఆత్మిక సేవ చేయువారు, కొందరు స్థూల సేవ చేయువారు ఉంటారు. బాబా, మేము మీకు డ్రైవర్గా అయ్యేమా, అక్కడ కూడా విమానానికి మాలికులుగా అయిపోతామని కొందరంటారు. ఈనాటి గొప్ప మనుషులు వారి కొరకు ఇక్కడే స్వర్గముందని భావిస్తారు. గొప్ప గొప్ప భవనాలు, విమానాలు ఉంటాయి. తండ్రి చెప్తున్నారు, ఇవన్నీ కృత్రిమమైనవి. వీటిని మాయా ప్రభావం, ఆడంబరమని అంటారు. ఏమేమో నేర్చుకుంటూ ఉంటారు. ఓడలు మొదలైనవి తయారు చేస్తారు. ఈ పెద్ద పెద్ద ఓడలు అక్కడేమీ పనికిరావు. బాంబులు తయారు చేస్తారు. ఇవి అక్కడ పనికిరావు. అక్కడ కేవలం సుఖమునిచ్చే వస్తువులు మాత్రమే పనికొస్తాయి. వినాశనం అవ్వడంలో సైన్సు చాలా సహయోగము చేస్తుంది. ఆ విజ్ఞాన శాస్త్రమే నూతన ప్రపంచాన్ని తయారు చేయడంలో కూడా సహయోగం ఇస్తుంది. ఈ నాటకం చాలా అద్భుతంగా తయారు చేయబడి ఉంది కదా. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, ఇది వినాశన సమయము. పురాతన ప్రపంచము నుండి బేహద్దు సన్యాసము చేయాలి. ఈ శ్మశానము నుండి బుద్ధిని తొలగించి వేయాలి.
స్మృతిలో ఉంటూ పురాతన లెక్కాచారాలన్నీ సమాప్తం చేసుకోవాలి. రెండో పాయింట్, నోటి ద్వారా సదా జ్ఞానరత్నాలే వెలువడాలి, రాళ్ళు వెలువడరాదు. పూర్తి హంసలుగా అవ్వాలి. ముళ్లను పుష్పాలుగా చేసే సేవను చెయ్యాలి. వరదానము: సేవతో పాటు బేహద్ వైరాగ్య వృత్తి అనే సాధనను ఎమర్జు చేసే సఫలతామూర్త భవ. వివరణ: సేవలో సంతోషం లేక శక్తి లభిస్తుంది, కానీ సేవలోనే వైరాగ్య వృత్తి కూడా సమాప్తం అయిపోతుంది. అందువలన మీలో వైరాగ్య వృత్తిని మేల్కొలపండి. ఎలాగైతే సేవ యొక్క ప్లానును ప్రాక్టికల్లోకి ఎమర్జ్ చేసినప్పుడు సఫలత లభిస్తుందో, అలా ఇప్పుడు బేహద్ వైరాగ్య వృత్తిని ఎమర్జ్ చేయండి. ఎన్ని సాధనాలు ప్రాప్తించినా బేహద్ వైరాగ్య వృత్తి యొక్క సాధన మర్జ్ అవ్వరాదు. సాధనాలు మరియు సాధన యొక్క బ్యాలెన్సు ఉన్నప్పుడే సఫలతామూర్తులుగా అవుతారు. స్లోగన్: అసంభవాన్ని సంభవం చేయడమే పరమాత్మ ప్రేమకు గుర్తు. ఓం శాంతి.